ఆయన కరుణ, ఆయన జాలి, ఆయన కృప ఉండబట్టే ఇప్పటి వరకు కాస్తూ కాపాడుతూ వచ్చాడు. ఆ తర్వాత రెండవ సంవత్సరంలో కూడా అడుగు పెట్టేదాని కొరకై ఆయనను మనము స్తుతించాలి, ఘనపరచాలి,
అప్పుడే
మే ఆంటీ
ఆరాధించాలి. తిరిగి సంవత్సరం అనే దయ, ఆయన దయ కిరీటముగా ఇచ్చాడు జాన్మిస్త్రికి.
లైట్
అయితే ఆయన జాడలు సారము వెదజల్లే దాని కొరకై ఆయన వాక్యం అనే తన జీవితంలో ఉండేదాని కొరకై మనం సిద్ధపరచుకోవాలి. మూడవదిగా సంవత్సరము జరుగుతూ ఉండగా నీ కార్యము నాలో నూతనపరచు అంటున్నాడు అమ్మమ్మ గారు.
బాగున్నాయి, బాగున్నాయి.
సంవత్సరాలు సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి. ధర్మపరం యెహోవా బహుమానం దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
అమ్మా, మీ ఫోన్ ఉంది.
బహుమానాలు ఎన్నో వస్తున్నాయి, సంవత్సరాలు జరిగిపోతున్నాయి, కానీ దేవుని కార్యక్రమంలో నూతనపరచబడటం లేదు.
మీ ఫోన్లో లైఫ్ మంచిగా వస్తుందో చూడండి. మీకు స్టేటస్ పెడతా.
కారణం ఏమిటంటే ఆత్మల క్షమాపణ పొందేదాని కొరకై
చిన్న
కూర్చో,
ఎవరు కూడా తల్లిదండ్రులైనటువంటి పిల్లలు కూడా సిద్ధపరచుకోవాల్సిన అవసరం ఉంది.
దీని మీద కూర్చో.
అది తల్లిదండ్రి బాధ్యత. అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వాడు మొక్కడదే ముఖ్యము అని రాయబడి ఉన్నది.
నెట్ వాట్సాప్ అని చెప్పి స్టేటస్ పెట్టినాను.
అంటే అన్న పెంపకం, అన్న పెంచబడేటువంటి ఆ పెంపకాన్ని బట్టి సమూయేలు గారు
మీ
లాస్ట్
మ్రొక్కెను అని రాయబడి ఉన్నది. బాలు పుట్టిన తర్వాత దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళింది.
అది ఓకే.
అందువలన వాడు అక్కడనే మొక్కిన రాయబడింది. సమూయేలు గారు అక్కడనే దేవునికి మొక్కాడంటే మొక్కగలటువంటి వయస్సు కాదు అది. దేవునికి మొక్కాడంటే వయస్సు కాదు. కాబట్టి తల్లి నేర్పాలి, తల్లి నేర్పాలి. వారు నడవలసినటువంటి త్రోవ వారికి నేర్పలేరు. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే వారు నడవలసినటువంటి త్రోవ వారికి నేర్పాలి. నేర్పినప్పుడు పెద్ద అయిన తర్వాత వాడు తొలగిపోడు. అంటే వృద్ధుడైన తర్వాత ఈ భయభక్తుల్లో నుంచి తొలగిపోడు. ఆరో అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉన్నది. వాక్యము కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, నడుచున్నప్పుడు దేవుని వాక్యంతో బిడ్డలను పెంచాలి. అప్పుడే వారు పెద్ద అయిన తర్వాత తొలగిపోడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. రెండవదిగా ఒకటేమో దేవుని ఆరాధించి మొక్కి ఘనపరిచి ఆత్మతో సత్యముతో ఆరాధించే దాని కొరకై సిద్ధపరచుకుంటూ రావాలి. రెండవది బాలుడగు సమూయేలు రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో బాలుడగు సమూయేలు యెహోవాకు పరిచర్య చేయువాడైన రాయబడినది.
పది మంది పది మంది చూస్తున్నారు.
దేవుని సన్నిధిలో పరిచర్య చేయాలి. దేవుని సన్నిధిలో ఆరాధించి దేవుని సన్నిధిలో పెంచబడే దాని కొరకై పరిచర్య.
చేసేదాని కొరకై మనం సిద్ధపరచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మాట చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా ప్రాణాన్ని బలిగా అర్పించడానికి వచ్చాడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది.
తల్లి ఇట్రా తల్లి వద్దమ్మ. తేజ
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ప్రశ్నకి నా యొక్క నేను చెప్పినటువంటి వాక్య భాగం ఏమిటంటే, నేను చెప్పినటువంటి కారణం ఏమిటంటే, వారిద్దరు కూడా వారిద్దరు కూడా ప్రార్థన బట్టి
నేను పక్క కూర్చున్నాను. లైవ్ ఎట్లా తీసేసప్పుడు
ఎలా పెంపకంలో ఎలా పెంపకంలో ఉండాలంటే, యెహోవాకు పరిచారం యెహోవాకు పరిచారం చేయడం సామాన్యమైన పని ఏమి కాదు.
మ్యూట్లో పెట్ట, మ్యూట్లో పెట్ట.
అది సమర్పణ కలిగినటువంటిది. ఎంతో మంది ఉంటారు కానీ బిడ్డలు ఎంతో మంది ఉంటారు కానీ వారు దేవుని సన్నిధిలో పెంచబడరు, దేవుని సన్నిధిలో వారు ఉంచడానికి ఇష్టపడరు.
వాట్సాప్.
ఏమైతే ఒక్కగారు కుమారుడు తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వచ్చేసింది, మరలా తను సమూయేలు గారు వారి ఇంటికి వచ్చినప్పుడు కనబడలేదు. వారు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు వచ్చాడు, తర్వాత వృద్ధుడైన తర్వాత ఎక్కడ కూడా దేవునికి పరిచర్య చేసేవాడుగా ఉన్నారు. మూడవదిగా మూడవదిగా ఒకటవ సమూయేలు మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని మందసము దగ్గర పండుకొనెను.
రాను.
దీపము ఆరిపోక ముందు దేవుని మందసము, దేవుని మందసము అంటే అర్థం ఏమిటి? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో చూస్తే దేవుని మందసములో ఏముంది? మన్నా గల పాత్రలు, అందులో చిగురించిన పది ఆజ్ఞల పలకలు ఉన్నవి. అవి యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యాలు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మందిరంలో బలిపీఠం దగ్గర ఉంటే అక్కడ పడుకున్న ఆ దీపం ఆరిపోక యెహోవా ప్రత్యక్షమయ్యాడు ఆయనకి.
ప్రపంచలే ఇది బాగుంది.
యెహోవా పిలుపుని విన్నాడు.
దగ్గర ఉంచిన.
కానీ అప్పటి కాలంలో యెహోవా ప్రత్యక్షం కావటం చాలా అరుదు అరుదు. ఎందుకంటే ఏలీ కుమారుడు చేసినటువంటి పాపానికి, ఏలీ చేసినటువంటి పాపానికి ఏలీ వేరండి, ఏలియా వేరు, ఎలీషా వేరు. ఏలీ వారి కుమారుడు చేసిన పాపాన్ని బట్టి దేవుడు ప్రత్యక్షత లేదు. అందువలన ఆ బలిపీఠం దగ్గర పట్టుకొని ఉన్నాడు. దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని మూడవదిగా దేవుని స్వరాన్ని వినేవారుగా ఉన్నారు. దేవుని స్వరాన్ని వినేవారుగా ఉన్నారు. దేవుని స్వరం ఎప్పుడైతే విన్నారో, రోజు ఒక చిన్నది అపోస్తల కార్యం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో రోజు చిన్నది పేతురు గారు తలుపు తట్టుతున్నప్పుడు పేతురు స్వరాన్ని గుర్తుపట్టింది. దైవ సేవకుడు స్వరాన్ని గుర్తుపట్టింది. కారణం, ఎన్నో సార్లు మందిరానికి తీసుకుని వచ్చింది వారి తల్లిదండ్రులు, మందిరములో పెంచబడింది. దైవ సేవకుల వాక్యం చెప్పేటప్పుడు ఆ స్వరాన్ని వింది. అందువలనే తలుపు సాటు ఉన్నప్పుడు కానీ దేవుని స్వరాన్ని లోపల ఉండి గమనించింది. మూడవది, దేవుని స్వరాన్ని వినిపించేవాడుగా ఉండాలి. నాలుగవది, మూడవ అధ్యాయం సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ వచనంలోకి మనం వెళ్ళినట్లయితే, పెద్దవాడు అయి సమూయేలు పెద్దవాడైనప్పుడు ఆయన మాటలలో ఏది తప్పిపోలేదు. ఆయన మాటల్లో తప్పిపోయేది తప్పిపోయేదిగా ఉండకూడదు. ఎందుకు? కారణం ఏమిటి? దాను మొదలుకొని బయర్షెబా వరకు కూడా సమూయేలు గారు వెల్లడిపరుస్తూ వచ్చాడు. సమూయేలు గారు ప్రార్థన వలన మరలా దేవుని సన్నిధి షిలోహులో, దేవుని సన్నిధి షిలోహులో ప్రత్యక్షమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందువలన ఎక్కడైతే దేవుని మాట మీరకుండా, ఎక్కడైతే దేవుని మాట విని, ఎక్కడైతే దేవుని మాట లోబడి ఉంటారో ఆశీర్వదించబడతాడు. ఆయన మాటలు ఏది తప్పిపోలేదు పిల్లలు. ఐదవదిగా రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనము, సమూయేలు బాలుడు సమయంలో ఇంకా ఎదుగుచు మనుషుల దయను దేవుని దయను ఎదుగుచు వర్ధిల్లుచుండెను అని రాయబడినది. వర్ధిల్లాలి అంటే ఈ ఐదు లక్షణాలు కలిగి ఉండాలి. అందువల్లనే యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటి యాభై వచనాలు చూస్తే వారికి లోబడి వారికి లోబడి ఆయన వారికి లోబడి జీవించాడు. ఆ లోబడిన కారణాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల దయను జ్ఞానము జ్ఞానముందును దేవుని దయను వర్ధిల్లుచుండెను అని రాయబడింది. లూకా సువార్త రెండు యాభై యాభై ఒకటిలో ఆ మాట రాయబడింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ ఎవరెవరు ఉన్నారని చూడలేదు, కానీ అయితే మొట్టమొదటిగా దేవుణ్ణి ఆరాధించేదిగా ఉండాలి. రెండవదిగా దేవునికి పరిచర్య చేయాలి. మూడవదిగా దేవుని మందసం ఉండాలి. మందసం దగ్గర బలిపీఠం దగ్గర పండుకొని దేవుని స్వరాన్ని వినాలి. నాలుగవదిగా ఆయన మాటలో ఏది తప్పిపోకూడదు. ఐదవది మనుషుల దయందును దేవుని దయందును జ్ఞానమందును ఎదుగుచూ ఉండాలి. ఈ ఐదు తలంపులు జాన్ వెస్లీలో ఉండాలని ఫిలిప్పుకి పెర్సికి దైవ సేవకుడుగా నా యొక్క ఆజ్ఞ కాదు కానీ నా యొక్క మాటగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అందును బట్టి తన జీవితంలో నీకు కట్ చేయబడినటువంటి ఆ యొక్క కేకు ఎంత మధురముగా ఉంటుందో తన జీవితము కూడా దేవుని వాక్యాన్ని వింటూ, దేవుని సన్నిధిలో పెంచబడుతూ, దేవుని వాక్యంతో పెంచబడుతూ, దేవుని యొక్క పాటలు పాటలు పాడుకుంటూ, వాక్యం చదువుకుంటూ తన జీవితంలో మంచి మధురమైనటువంటిది. ఈ కేకు కంటే కూడా దేవుని వాక్యము మధురమైనటువంటిది. దేవుడు అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. ఒకటో సమూయేలు గ్రంథం రెండు రెండు ఎనిమిదిలో రాయబడి అనంత జ్ఞాని అని రాయబడినది. అనంత జ్ఞానమైనటువంటి క్రీస్తు తనలో ఉంటే, ఆ క్రీస్తు తనలో ఉంటే ఫలవంతమైన జీవితం ఉంటుంది. ఈ కేక్ అయితే మనం సంతోషపడటానికి ఆ కేక్ ఎంత మధురంగా తీపిగా ఉంటుందో తన జీవితం కూడా తీపిగా ఉండడానికి కొరకై మనం సిద్ధపరచుకుంటూ రావాల్సిన అవసరం ఉంది. ఫిలిప్పు, పెర్సి వారు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో వారి బిడ్డలను అలాగ పెంచాలని ప్రభు పేరిట మీకు మనవి చేసుకుంటున్నాం, ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పాదములకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సాయంకాల సమయంలో దీనులమై మీ దివ్యమైన శ్రేష్టమైన పాదము చెంతకు మేము వస్తూ ఉండగా మా ప్రార్థన మీరు ఆలకిస్తూ రావాల్సిందిగా మీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి. నాయన తండ్రి, పిలుపుని బట్టి ప్రశ్నను బట్టి వందనములు స్తోత్రాలు తండ్రి. వారి దాంపత్య జీవితాన్ని ప్రేమించారు ప్రభు. వారిని కూడా మీ క్రీస్తు రక్తంలో కడగబడి విశ్వాసం ఉంచి మారు మనసు పొందారు కొరకు సిద్ధపరచుకుంటూ వచ్చారు. వారి దాంపత్య జీవితాన్ని ప్రేమించారు. యెహోవా నాయన తండ్రి, గర్వఫలం యెహోవా ఇచ్చే బహుమానమని రెండు బహుమానాలు మీరు ఇచ్చారు. ఒక బహుమానము జాన్ వెస్లీ, రెండవ బహుమానము జాన్ నాక్స్. నాయన తండ్రి, ఇప్పుడు జాన్ వెస్లీ ఒక సంవత్సరము పూర్తి చేసుకొని రెండవ సంవత్సరం అడుగు పెట్టాడు అంటే మీ కృప వలన, మీ దయ వలన, మీ జాలి వలన, మీ కరుణ వలన తప్ప మా నీతి, మా భక్తి, మా శక్తి, మా యథార్థత కాదు తండ్రి. మీ ఉచితమైన కృప చేత రెండవ సంవత్సరంలో అడుగు పెట్టడానికి మీరు ప్రవేశపెట్టారు. అందువలనే దయ కిరీటము, మీ దయ ఒక కిరీటముగా ధరింపజేశారు. అందును బట్టి వందనముల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చదవబడిన లేఖన భాగాలనైనా తండ్రి, ఆ నాయన ద్వితీయోపదేశకాండ పదకొండు పన్నెండు సంవత్సరం ఆరంభం నుంచి సంవత్సరం అంతం వరకు కూడా మీ కనుదృష్టి ఆ బిడ్డ పైన ఉంచారు. మూడవదిగా హబక్కూకు రాసిన గ్రంథములో సంవత్సరం జరుగుతుండగా మీ జాడలు నాయన అతన్ని నూతన పరిచి నాయన అతన్ని నూతన పరచు రావాల్సింది మీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాం. సంతోషమైనటువంటి జీవితం నాయన, అతని ఫలభరితమైనటువంటి జీవితం నాయన మీరు జ్ఞాపకం చేసుకుంటాడు. సమయాల జీవితంలో కొన్ని తలంపులు మేము చూస్తూ వచ్చాం. మొట్టమొదటిగా మేము ఆరాధించి, రెండవదిగా పరిచర్య చేశాడు, మూడవదిగా దేవుని మందసము దగ్గర పండుకున్న దేవుని స్వరాన్ని విన్నాడు, నాలుగవదిగా నాయన తండ్రి ఆయన మాటల్లో ఏది తప్పిపోలేదు ప్రభు. నాయన తండ్రి ఐదవదిగా మనుషుల దయందును, మనుషుల జ్ఞానం దేవుని దయందును, జ్ఞానమందును వర్ధిల్లుచుండిన దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. వందనముల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. బిడ్డల జీవితాల్లో యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటారండి. యవన బిడ్డలు బలవంతుల చేతిలో బాణమునటువంటి వారు. మీరే బలవంతుడు, బాణములటువంటి మేము. ఈ బిడ్డలు మీ చేతిలో బాణములాగా వాడబడి దాని కొరకై సిద్ధపరచండి. బలవంతుల చేతిలో బాణము విసిరివేస్తే ఎంతో దూరమే వెళుతుంది. అలాగనే వారి జీవితాల్లో కూడా బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు చేతుల మీదుగా పెంచబడే దాని కొరకై నాయనా తండ్రిని మీరే సిద్ధపరచుకుంటూ రావాల్సింది మీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాం. తిరిగి నేను అక్కడ నుంచి రక్త సంబంధికులు, తోబుట్టువులు, బంధువుల కొరకును, నాయన అతని స్టార్లిస్ కొరకును, తిరిగి సునీతక్క కొరకును, సుగుణమ్మక్క కొరకును, రవితేజ కొరకును నాయన తండ్రి మీ కొందరముల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అక్కడ ఇంకా ఇరుగు పొరుగు వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటారండి. వచ్చిన పరిశుద్ధుల కొరకు వందనముల స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్తము మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క నిత్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం చేరిన మనందరికీ, సర్వలోక సకల పరిశుద్ధుల కుటుంబాలకును, మన గ్రామస్తులకును, మన బిడ్డలకును, మన యొక్క కుటుంబాలకును ప్రత్యేకముగా నాయన ప్రిస్సి ఫిలిప్పు వారికి ఇచ్చినటువంటి బిడ్డలు మరి జాన్ నాక్స్ బట్టి జాన్ వెస్లీ వారి కుటుంబానికి దేవుని కృప, సంతోషము, సమాధానము, శాంతి, నెమ్మది, ఆదరణ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అయ్యా.
Uncle praise Lord uncle.
Hello.
Uncle uncle ఆ, అంకుల్ ప్రైజ్ లార్డ్ అంకుల్, మీట్లో పెట్టాము ఇది. ఆ, ఆ, అంకుల్ సరే అంకుల్, ప్రైజ్ లార్డ్ అంకుల్, మళ్ళీ చేస్తాను. ఆ, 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 ప్రైజ్ లార్డ్ అంకుల్. ఇది నువ్వు నువ్వు వెళ్ళి చూద్దాం, నువ్వు కూడా ఉండు పక్కన.
వాడు వచ్చిండక్క, వాడు డ్రెస్ కూడా ఉంది కవర్లో చూడు. వాడి దగ్గరకు వచ్చి అట్లా చేద్దామని అని వచ్చిన తర్వాత నేను బాగాలేమో అని మళ్ళీ నాకు కేజీ తీసుకొస్తాను, మళ్ళీ కట్టేయడు. డ్యూటీకి వెళ్ళొచ్చి ఇప్పుడే స్నానం చేయలేదు.
ఎందుకు ఎటు చేస్తారు సరిగ్గా? పిల్లలు కూడా.